బియ్యపిండి దోసెలు. ఈ బియ్యపిండి దోసల్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో వన్ అండ్ హాఫ్ కప్పు వాటర్ని యాడ్ చేసుకోవాలి. మనము పిండిని ఏ కప్పుతోనైతే వేసుకుంటామో అదే కప్పుతో వన్ అండ్ హాఫ్ కప్పు వాటర్ని యాడ్ చేసుకోవాలి. అప్పుడే మనకు మెజర్మెంట్ అనేది కరెక్ట్గా ఉంటుంది. ఈ విధంగా వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత వన్ కప్పు బియ్యపిండిని వేసుకోవాలి. ఇలా మనము పిండిని మిక్సీ పట్టి వేసుకుంటేనే దోశలు చాలా బాగా వస్తాయి. మిక్సీ పట్టకపోతే దోశలు సరిగా రావు. అందుకని ఈ విధంగా వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని మిక్సీ పట్టుకోవాలి. హై స్పీడ్లో ఒక టూ మినిట్స్ పాటు మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకొని దోశలు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి దోశలు. ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా చూడండి, పిండి అనేది మనకు ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు దోశ బ్యాటర్ని ఒక బౌల్లో వేసుకోవాలి. పిండి అనేది మనకు పల్చగా ఉండాలి, మరి గట్టిగా కాకుండా పల్చగా ఉంటేనే చాలా బాగా వస్తాయి దోశలు. మొత్తం కూడా ఒకసారి కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉండాలి మెజర్మెంట్ అనేది. ఇప్పుడు సన్నగా తరిగిన పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. అలాగే సన్నగా తరిగిన ఆనియన్స్ని కూడా వేసుకోవాలి. అలాగే కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడినంత సాల్ట్ని కూడా వేసుకోవాలి. ఒక రెండు టేబుల్ స్పూన్లు పెరుగును వేసుకోవాలి. పెరుగు కొద్దిగా పుల్లగా ఉంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా రెండు టేబుల్ స్పూన్లు పెరుగు యాడ్ చేసుకోవాలి. అలాగే వన్ టీ స్పూన్ జీలకర్రను వేసుకోవాలి. అన్నీ వేసుకున్న తర్వాత మొత్తం కూడా పిండిలో కలిసేటట్లు బాగా కలుపుకోవాలి. చూడండి, మనకి ఈ విధంగా ఉండాలి. దీంట్లో వాటర్ ఏమి వేయకూడదు. స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని దానిపైన ఆనియన్ ఇలా స్ప్రెడ్ చేసి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ని ప్యాన్ మొత్తం కూడా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా మొత్తం స్ప్రెడ్ చేసిన తర్వాత దోశను వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా వేసుకోవాలి పల్చగా. ఈ విధంగా ప్యాన్ మొత్తం కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ని వేసుకోవాలి. ఈ విధంగా మొత్తం కూడా ఆయిల్ని వేసుకోవాలి. ఇలా ఆయిల్ని వేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక రెండు నిమిషాల పాటు మూత పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. రెండు నిమిషాల తర్వాత చూడండి, మనకు ఫ్రై అయింది కదా. ఒకే వైపు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే బియ్యం పిండి దోసెలు రెడీ. మనం ఎప్పుడైనా దోశల పిండి అలాగే ఇడ్లీ పిండి ప్రిపేర్ చేసుకున్నప్పుడు ఈజీగా ఇన్స్టెంట్గా ఇలా బియ్యపిండి దోశల్ని వేసుకోవచ్చు. చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఇవి ఏ చట్నీలోకైనా చాలా టేస్టీగా ఉంటాయి. పల్లి చట్నీ, కొబ్బరి చట్నీ, లేదంటే మామిడి పచ్చడి, దేంట్లోకైనా బాగుంటాయి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.